వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ దినము ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం నుంచి 171 పాట పాడుకుందాం. యేసు నన్ను ప్రేమించినావు, పాపినైనా నన్ను ప్రేమించినావు, నన్ను ప్రేమింప మానవ రూప మేతి దానముగా జీవము సిల్వాపై నిచ్చి కన్న తల్లిదండ్రుల ఎన్నాదాముల ప్రేమ కన్నా మించిన ప్రేమతో యేసు నన్ను ప్రేమించినావు, పాపినైనా నన్ను ప్రేమించినావు. నా వంటి నరుడొకడు నన్ను ప్రేమించిన నా వలన ఫలమున్గోరు. ఆహా, నీ వంటి పుణ్యునికి నా వంటి పాపితో కేవలం బేమీ లేక యేసు నన్ను ప్రేమించినావు, పాపినైనా నన్ను ప్రేమించినావు.
ప్రియమైన కుటుంబమా, అనుదిన ఆత్మీయమన్నా అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. అపోస్తల కార్యంలో ఉన్నటువంటి దేవుని భక్తుల యొక్క జీవిత విశేషాలను మనం ధ్యానం చేస్తూ ఉంటున్నాం. అందులో భాగంగా ఈరోజు అపోస్తల కార్యం 4వ అధ్యాయం 36వ వచనం 37వ వచనంలో ప్రస్తావించినటువంటి బర్నబా యొక్క జీవితం నుంచి కొన్ని విషయాలను మనం కొన్ని పాఠాలు నేర్చుకుందాం. ఆ వచనాలు చదువుతున్నాను. అపోస్తల కార్యము 4వ అధ్యాయం 36, 37 వచనాలు. కుప్రలో పుట్టిన లేవీయుడగు యోసేపు అని ఒకడుండెను. ఇతనికి అపోస్తలుడు హెచ్చరిక పుత్రుడు అని అర్థమిచ్చి బర్నబా అని పేరు పెట్టి ఉండిరి. అతడు భూమి కలవాడై ఉండి దానిని అమ్మి దాన్ని వెల తెచ్చి అపోస్తలుల పాదముల యొద్ద పెట్టెను. మొట్టమొదటిగా బర్నబా గురించి అపోస్తలుడైన పౌలు ఈ యొక్క తన పరిచర్య ప్రారంభించక ముందు నుంచే బర్నబా దేవుని యొక్క పరిచర్యను ప్రారంభించాడని చెప్పేసి దేవుని యొక్క లేఖనం తెలియజేస్తూ ఉంటున్నాడు. ఇక వైద్యుడైన లూకా అపోస్తలుల కార్యం రాస్తూ మొదటిగా బర్నబా గురించి మనకు పరిచయం చేస్తూ కుప్రలో పుట్టినటువంటి లేవీయుడగు యోసేపు అని ఒకడు ఉండేను అని చెప్పాను. అంటే తల్లిదండ్రులుగా లేవి కుటుంబానికి చెందినటువంటి ఈ యొక్క యవనస్తుడికి తల్లిదండ్రులు పెట్టిన పేరు యోసేపు అయి ఉంటా ఉన్నది. అయితే ఎప్పుడైతే ఆయన దేవుణ్ణి తెలుసుకొని అపోస్తలులతో సహవాసంలో ఉంటున్నాడో అతనికి కలిగినటువంటి ఆత్మీయటువంటి ఆవేశమును బట్టి, తన జీవన విధానాన్ని బట్టి, దేవుని కోసం తను చేసే ప్రతి ఒక్క కార్యమును బట్టి, ఆత్మీయంగా తను ఎదిగే విధానాన్ని బట్టి వీటన్నిటిని గుర్తించి వారు అతనికి ఒక ప్రత్యేకమైన పేరు పెట్టారు. ఏమనంటే బర్నబా అని పేరు పెట్టారు. ఆ మాట గ్రీకు పదంలో హెచ్చరిక పుత్రుడు అని అర్థమిస్తుందంట. హెచ్చరిక పుత్రుడు, ఇంకా ఆదరణ పుత్రుడు అని, ఇంకా చాలా అర్థాలు ఆ బర్నబా యొక్క పేరులో ఉన్నాయి. ఎందుకు ఆ పేరు పెట్టబడిందంటే అది ఆయన జీవించే విధానాన్ని వారు ఆధారం చేసుకొని బర్నబాకు ఆ పేరు పెట్టడం జరిగింది. లేవి గోత్రంకు చెందినటువంటి ఈ యొక్క బర్నబా ఎప్పుడైతే ఆ యొక్క యాజకత్వ కుటుంబానికి చెందినవాడై ఉంటున్నాడు కాబట్టి తనకున్నటువంటి సమస్తాన్ని ఏ రకంగా అయితే దేవుడు లేవి గోత్రాన్ని తనకు స్వాస్థ్యంగా చెప్పుకున్నాడు, అటు విషయాన్ని గ్రహించిన వ్యక్తిగా దేవుని యొక్క సువార్త వ్యాప్తికై తనకున్న సమస్తాన్ని అమ్మడానికి కూడా ఆయన వెనుకాడలేదు. అదే 37వ వచనం, అతడు భూమి గలవాడై ఉండి దానిని అమ్మి దాన్ని వెల తెచ్చి అపోస్తలుల పాదంలో వద్ద పెట్టెను. అంటే శిష్యులు పరిచర్య ప్రారంభించిన ప్రారంభ దినాల్లో ఎవరెవరైతే దేవుణ్ణి రక్షకునిగా అంగీకరించారో, మెస్సయ్యని, యేసుక్రీస్తు మెస్సయ్య అని అంగీకరించారో వారందరూ వారు కలిగిన వాటన్నిటిని సమస్తాన్ని విడిచిపెట్టి, అంటే వారికి దేవునితో సహవాసమే, దేవుని రాజ్యవ్యాప్తియే ముఖ్యంగా ఉండేది కాబట్టి వారు కలిగినదేది వారికి ఇది కాదు అన్నట్లుగా జీవించేవారు. అటువంటి ప్రేరేపణ కలిగిన వ్యక్తుల్లో బర్నబా ఒకటిగా కనిపిస్తూ ఉంటున్నారు మనకి ఇక్కడ. అంటే తను కలిగిన దాన్ని సమస్తాన్ని త్యజించి దేవుని యొక్క రాజ్య వ్యాప్తికై వాడాలన్నటువంటి పరిపక్వతలోకి బర్నబా వచ్చి ఉంటున్నాడు. అంతటి ఆత్మీయత కలిగిన వ్యక్తిగా ఉన్నాడు కాబట్టి అతనికి కలిగినటువంటి దేన్ని కూడా ఆయన తన కోసం ఉంచుకోకుండా ఎంతైతే భూమి కలిగిందో ఆ భూమిని అంతటిని అమ్మి అపోస్తుల పాదంలో ఎద్దపెట్టడానికి ఆయన తీసుకొని వచ్చాడు.
బర్నబా కలిగినటువంటి యొక్క ఆత్మావేశంలో చేసినటువంటి కార్యము సంఘం యొక్క అభివృద్ధికి, పరిచర్య కోసం అనేక ప్రాంతాలకి సువార్త ప్రకటించడాన్ని అనేక మందిని తీసుకుని వెళ్ళడానికి ఆ రోజుల్లో శిష్యులని బలపరచడానికి ఎంతో ఉపయోగపడింది. అటు విషయాన్ని మనం ఎంత ఆ ముందు వచనాల్లో చూసినట్లయితే వారికి 34 వచనంలో చూస్తారు, భూములైనను ఇండ్లైనను కలిగిన వారందరూ వాటిని అమ్మి అమ్మిన వాటి వెల తెచ్చి అపోస్తుల పాదంలో పెట్టుతూ వచ్చింది. ఎందుకంటే మెస్సయ్యని ప్రకటించడానికి ఏదైతే వారు కలిగి ఉన్నారో వాటన్నిటిని త్యజించడానికి వారు ఇష్టపడిపోయి ఉంటున్నారు. ఎవరెవరైతే మెస్సయ్యని అనేక మందికి పరిచయం చేయాలి, రాజులకు రాజు ప్రభువులకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క జీవన విధానాన్ని పూర్తిగా తెలుసుకునే ప్రతి ఒక్కరు కూడా ఆయన్ని ఇతరులకు ప్రకటించడానికి ఇష్టపడతారు. వారికి కలిగిన దాన్ని దేన్నైనా వారు కోల్పోవడానికి ఇష్టపడతారని చెప్పడానికి బర్నబా యొక్క జీవితం మనకి ఇక్కడ ఒక సూచనగా కనిపిస్తూ ఉంటున్నది. తనకి ఏమున్నా కూడా ఆ మొదటి శతాబ్దపు క్రైస్తవులు అంటే దేవుని యొక్క శక్తిని ఎరిగిన వారందరూ, మెస్సయ్యాన్ని గుర్తించిన వారందరూ, యేసుక్రీస్తే లోకరక్షకుడు అని ఎరిగిన వారందరూ కూడా ఎటువంటి పరిస్థితి వారికి కలిగినా, ఎలాంటి స్థితిగతులు వారికి ఉన్నా సమస్తాన్ని అపోస్తుల దగ్గర తీసుకుని ఇవ్వడానికి వాళ్ళు ఇష్టపడతా ఉంటున్నారు. ఈ రోజుల్లో మనం చూసినట్లయితే మనం ఆత్మీయంగా ఎదగడానికి, మనం ఆత్మీయంగా ఎన్ని మేలులు పొందుకున్నా మన ద్వారా ఇంకా అనేక మందికి పరిచర్య అందించాల్సిన అవసరత ఉందని గుర్తెరిగి సంఘములలో లేదా సహవాసంలో పరిచర్యలో అవసరానికి కొద్దీ మనం కూడా ఉదారత కలిగి పరిచర్య కోసం ఇస్తూ ఉంటున్నాం. ఇటువంటి బర్నబా కలిగిన ఈ యొక్క లక్షణం మనమందరం కూడా కలిగి ఉన్నట్లయితే మనం అనుభవిస్తున్నటువంటి ఈ యొక్క ఆత్మీయ ఆనందాన్ని ఇంకా అనేక మంది అనుభవించడానికి అవకాశం ఉంటుంది. ఇటువంటి బర్నబాలు ఈరోజు మనకి సహవాసంలో పరిచర్యలో మనకి అవసరమై ఉంటా ఉన్నారు. ఈ యొక్క బర్నబాలను మనం చూసినట్లయితే ఇంకా బర్నబా జీవితంలో నేర్చుకోవాల్సిన విషయాలు చాలా ఉంటా ఉన్నాయి. ఒకానొక సందర్భంలో అపోస్తల కార్యం 9వ అధ్యాయంలో చూసినట్లయితే, అప్పుడు ఆ 7-8 అధ్యాయాలు మనం చూసినట్లయితే అక్కడ సంఘం ఎన్నో రకాలుగా శ్రమల పాలైపోయి ఉంటా ఉంది. శిష్యులు దేవుణ్ణి ప్రకటించే వాళ్ళందరూ ఎంతో రకాలైనటువంటి ఆ శ్రమలకి గురై ముందుకు వెళ్తా ఉంటున్నప్పుడు అటు పరిస్థితుల్ని వెనుకుండి నడిపిస్తున్నటువంటి సౌలు విషయం మనకందరికీ తెలిసిందే. సౌలు గురించి మనం ఇంకా కొత్తగా చెప్పుకోవాల్సిన ఏంటంటే, ఎప్పుడైతే సంఘం విస్తరిస్తా ఉందో చిన్న పెద్ద, యవనస్తులు, ముసలివారు, స్త్రీ పురుషులు ఎవరైనా భేదం లేకుండా ఎవరైతే యేసుక్రీస్తుని రక్షకునిగా అంగీకరించి ఆయన్ని వెంబడిస్తూ ఉంటున్నారు, ఆయన బోధనకి ఆకర్షితులై వస్తూ ఉంటున్నారు, ఆయన మాటను ప్రకటిస్తూ ఉంటున్నారు, ఆయనకు ప్రార్థన చేస్తూ ఉంటున్నారు, వీరందరినీ కూడా నిర్దాక్షిణ్యంగా సౌలు ఎంతో కఠినంగా శిక్షిస్తూ ఉన్నాడు, ప్రాణాలు తీస్తూ ఉన్నాడు. ఇవన్నీ జరుగుతున్న సందర్భాల్లో బర్నబా అటువంటి సందర్భాల్లో ఉన్నవాడై ఉంటా ఉన్నారు. అటువంటి సౌలుకి ప్రభు దర్శనం కలిగిన తర్వాత దేవుని యొక్క పిలుపు పొందుకొని పౌలుగా మార్పు చెందిన తర్వాత ఆయన ముఖ దర్శనం చేసుకుని తన మార్గం తప్పని సౌలు గుర్తెరిగి దేవుని కోసం పనిచేయడానికి, అనేక మందికి ఆయన ప్రేమను ప్రకటించడానికి ఆయన నిర్ణయం తీసుకుని ఏ ప్రాంతంలో అయితే దేవుడు పౌలుగా మార్చారో సౌలుని, ఆ ప్రాంతంలో, ఆ దమస్కు ప్రాంతంలో ఆయన పరిచర్య చేస్తూ ఉంటున్నప్పుడు ఆయన ఎవరు నమ్మకుండా ఉంటున్నారు. ఎందుకంటే ఆ రోజుల్లో ఎవరైనా యేసుక్రీస్తుని పూజించేవారున్నా, ప్రార్థించేవారున్నా ఆయన వారిని చంపేయడం అనేది ఆయన ఒక దేవుని సేవగా, ఆయన ధర్మశాస్త్రం నెరవేర్పుగా ఆయన ఎంతో నిష్ఠగా పనిచేస్తూ ఉండేవారు సౌలు. ఆయన నోట యేసు ప్రభు మాట వింటూ ఉంటే ఆ మాట ఇది ఒక పన్నాగంలా వారికి అనిపించింది. ఎవరైతే క్రైస్తవులు ఉన్నారో, క్రీస్తు నమ్మేవారు ఉన్నారో, ఎవరైతే యేసు ప్రభుని వెంబడించేవారు ఉన్నారో వారందరినీ కూడా ఆయన పట్టుకోవడానికి ఇది ఒక పన్నాగంలో వేసి ఆయనే దేవుని ప్రకటించినట్లయితే ఎవరైతే ముందుకు వస్తారో వారిని అందరినీ పట్టుకొని హింసించి చంపి క్రీస్తుని అనుసరించేవారు లేకుండా చేయాలని ఒక పన్నాగంలో ఉన్నాడని అందరూ అనుకుంటారు. వాస్తవానికైతే దమస్కు మార్గంలో ప్రయాణం చేస్తున్నప్పుడు ఎప్పుడైతే దేవుని యొక్క దర్శనం కలిగిందో వెంటనే సౌలు తన యొక్క జీవితాన్ని మార్చుకొని ఎవరినైతే యేసు ప్రభు వారంట నువ్వు నన్ను హింసిస్తున్నావు కదా, నువ్వు నన్ను హింసించేటువంటి క్రీస్తుని నేనని చెప్పినప్పుడు ఆయన ముఖ దర్శనం చేసుకున్నప్పుడు తన జీవితాన్ని మార్చుకుని బయటకు వచ్చినా కూడా మనిషి మారిపోయాడంటే అంత సామాన్యంగా నమ్మరు కాబట్టి పౌలు మాటను ఎవరూ అంగీకరించకుండా ఉంటున్నారు, భయపడతా ఉంటున్నారు. సామాన్యంగా ఎంత భయంకరమైన పరిస్థితి అంటే శిష్యులు కూడా ఎవరిని పౌలు గారిని అంగీకరించే పరిస్థితి లేదంట. ఆ విషయాన్ని మనం గమనించినట్లయితే అపోస్తలుల కార్యం 9వ అధ్యాయంలో 26వ వచనం అంటారు, అతడు యెరూషలేమునకు వచ్చి, అంటే అతడు అంటే ఇక్కడ పౌలు గారి గురించి చెప్తారు, అతడు యెరూషలేమునకు వచ్చి శిష్యులతో కలుసుకున్నట్టుకు యత్నం చేశాను కానీ అతడు శిష్యుడని నమ్మక అందరూ అతనికి భయపడి. వాస్తవమే కదా, నిన్నటి వరకు కొన్ని దినముల వరకు ఎంతో భయంకరంగా క్రీస్తు నామం ఉచ్చరిస్తేనే చంపేసిన వ్యక్తి ఈ రోజు వచ్చి క్రీస్తును ప్రకటిస్తున్నానంటే ఎవరు ధైర్యంగా ముందుకు వెళ్తారు? అయితే అక్కడ 27వ వచనం చూసినట్టయితే, అయితే బర్నబా అతని దగ్గర తీసి అపోస్తుల ఎదురు తోడుకుని వచ్చిన. బర్నబా తీసుకున్నటువంటి యొక్క నిర్ణయం చాలా ధైర్యంతో కూడుకున్నదని మనం చెప్పాలి. ఎందుకంటే బర్నబా గుర్తించాడు, పౌలు మాటల్లో ఉన్న శక్తిని తను గుర్తించగలిగాడు. ఆత్మీయుడు కాబట్టి ఆత్మీయతతో నిజంగా పౌలు ప్రకటించే మాటలు ఇది సామాన్యమైన మాటలు కావు. ఈ రకంగా ఒక వ్యక్తి చెప్పడం అనేది తన వ్యక్తిగతంగా ఏదో పన్నాగపూరితంగా చెప్తున్నాయి కాదు, కానీ ఇది ఆత్మావేశంతో చెప్తున్నాడు అన్న విషయాన్ని గుర్తించగలిగాడు బర్నబా. కాబట్టి ధైర్యం చేశాడు. ఏమని ధైర్యం? ఆ పౌలును తీసుకొని వచ్చేసి శిష్యులకి పరిచయం చేయడానికి ధైర్యం చేశాడు. తను చేసిన కార్యము మంచిదే గాని ఒకవేళ నిజంగా పౌలు అది పన్నాగమై ఉంటే, అంటే ఆ మొట్టమొదటి సంఘం, మొట్టమొదటిగా దేవుని పరిచర్య చేస్తున్న వారందరూ కూడా హింసింపబడి ఉండేవారు, మరణానికి అప్పగింపబడే ఉండేవారు. కానీ బర్నబాకి దేవుడు ఆ వివేచన ఇచ్చాడు. అంతటి ఆత్మీయత కలిగి ఉన్నవాడు బర్నబా కాబట్టి గుర్తించగలిగాడు. శిష్యులు కూడా భయపడిపోయినారు, కానీ బర్నబా గుర్తించాడు పౌలులో యథార్థత ఉంది. పౌలు ప్రకటించే మాటల్లో ఆత్మీయత అతను గుర్తించగలిగాడు. నిజంగా ఇవి దేవుని మాటలు, ఈయన మాటలలో ప్రేమ ఉంది, ఈయన ఉచ్చరించే పదాలలో క్షమ ఉంది, ఇవన్నీ కనిపిస్తూ ఉంటున్నాయి అని చెప్పి ధైర్యం చేసి తను పరిచయం చేస్తున్నాడు. అయితే బర్నబా అతని దగ్గర తీసి అపోస్తుల యొద్దకు తోడుకొని వచ్చి అతడు త్రోవలో ప్రభువును చూచనని, ప్రభువు అతనితో మాట్లాడానని, అతడు దమస్కులో యేసు నామమును బట్టి ధైర్యంగా బోధించనని వారికి వివరంగా తెలియపరిచిన. ఒక బర్నబా అపోస్తుల 11 మంది అపోస్తులకి, 12 మంది అపోస్తులందరూ చేరి పౌలుని పౌలుగా గుర్తించలేకపోయారు. కానీ బర్నబా ఒకటి గుర్తించగలిగారు. మన సహవాసంలో మనం ఆత్మీయత ఉండే వాళ్ళని గుర్తించలేని వారుగా ఉంటుంటాం. కొన్ని కొన్ని సందర్భాల్లో మనకంటే ఎంతో ప్రార్థనా పరులు ఉంటారు, ఎంతో ఆత్మీయమైన జీవితాన్ని కలిగి ఉన్న వారు ఉంటారు. అయితే అటువంటి వారిని మనము కొన్ని కొన్ని సందర్భాల్లో వారి పాత జీవితాన్ని మార్చుకున్న వాళ్ళని అంత తొందరగా చేర్చుకోలేము. కానీ బర్నబా ధైర్యం చేశాడు. తనలో మార్పు వచ్చింది. తను దైవికంగా తన జీవితాన్ని అర్పించుకోవడానికి ఇష్టపడతా ఉంటున్నాడు, ధైర్యంగా ప్రకటిస్తూ ఉంటున్నాడు. క్రీస్తు మాటను పలికే వారిని చంపే రోజుల్లో కూడా ధైర్యంగా ఆ యొక్క వీధుల్లో, ఆ దమస్కు ప్రాంతం అంతా నిలబడి ఆయన ప్రకటిస్తూ ఉంటున్నప్పుడు ఆ 9వ అధ్యాయం పై వచనాలు చూస్తే ఆయన చంపాలని ప్రజలు వెంటబడతారట. అటువంటి పరిస్థితులను కూడా పౌలు తట్టుకొని ఎదుర్కొని ప్రకటించడం చూసి బర్నబాకు నమ్మకం కలిగింది. కాబట్టి మనము దేవుని కోసం జీవించే ప్రతి ఒక్కరిని అలా గుర్తించే వారిలా ఉండాలి. బర్నబా యొక్క ఆత్మీయతను కలిగి ఉన్న ఆ వివేచన దేవుడు బర్నబాకు దయచేశాడు. ఎందుకంటే ఆయనలో ఆ ఆత్మావేశం ఉంది, ఆయనలో ధైర్యంగా దేవుని కోసం నిలవబడే తత్వం బర్నబాలో ఉంది. కాబట్టి అపోస్తులందరూ ఆయనకు ఆ పేరు పెట్టారు. ఏమని? బర్నబా హెచ్చరిక పుత్రుడు లేదా ఆదరణ పుత్రుడు. ఆ పేరు ప్రకటించారు. ఆ పేరు చెప్పేసి ఆయనకు తల్లిదండ్రులు పెట్టిన పేరు కాకుండా బర్నబాగా ఆయన ప్రసిద్ధికి ఎక్కారు. ఎవరైనా దేవుని కోసం తమ జీవితాన్ని మార్చుకోవాలని ఇష్టపడినప్పుడు దేవుడు వారి జీవితంలో చేసేటువంటి ప్రతి ఒక్క కార్యాన్ని కూడా వారికి దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా మార్చాలంటే మనము మొక్కుబడిగా పై పైకి కాకుండా హృదయపూర్వకంగా దేవుని చేతిలో వాడబడే వారిలా మనం ఉంటున్నప్పుడు మనకంటే ముందున్న వారికంటే, మనం నడిపించిన వారికంటే, మనకంటే ఎంతో ఆత్మీయంగా ఎదిగిన వారికంటే మనం దేవుని చేతిలో యథార్థంగా వాడబడగలిగితే బర్నబా వలె హెచ్చరిక పుత్రుడు, ఆదరణ పుత్రుడు అని అటువంటి అపోస్తుల ద్వారా దేవుని చేత అభిషేకింపబడిన అపోస్తుల్లో ఆయనకు పేరు పెట్టారట. అట్టి ఆధిక్యత కలుగుతాను. ఇంకా ఇతరమైన విషయాల గురించి ఇంకా కొన్ని విషయాలు మరలా రాబోయే మరొక వీడియోలో మనం ఇదే అనుదిన ఆత్మీయ మన్నాలో బర్నబా జీవితం ద్వారా నేర్చుకుందాం. ఈరోజు మనం నేర్చుకున్న విషయాలు ఏంటంటే, మనకున్న వాటిని మనము దేవుని పరిచర్య కోసం వాడబడినట్లయితే ఏ రకంగా బర్నబా అనేక మందిని దేవుని సన్నిధికి రావడానికి తనకున్న వాటిని అమ్మేసి దేవుని అపోస్తుల పాదం వద్ద పెట్టాడు. అటువంటి ఆత్మీయతను మనం కలిగి ఉండునట్లుగా మన జీవితాన్ని మనం కట్టుకునే వారిలా ఉండాలి. అలాగే ఆత్మావేశం కలిగిన వారిని గుర్తించి సహవాసంలో మనం చేర్చుకుంటున్నట్లయితే ఇంకా బలమైన పరిచర్య జరగడానికి మనం కూడా సాధనాలుగా వాడబడతాం. దేవుడి కొద్ది మాటలు మన వినికిడిలో దీవించి అట్టి ఆత్మావేశం కలిగి దేవుని కోసం జీవించే కృప మనకు దయచేయనుగాక. ఆమేన్.
పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభు అయిన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్ముని యొక్క నిత్య సహవాసం, సమాధానం సదాకాలం మనకందరికీ తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.